Hi hello welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో రవ్వ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఈ పాయసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. రవ్వ పాయసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఒక కప్పు మిల్క్, ఒక కప్ రవ్వ, ఒక కప్ షుగర్ అండ్ కాజు, కిస్మిస్, నెయ్యి. అంతేనండి, ఇంకేం అవసరం లేదు. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ మిల్క్కి హాఫ్ కప్ వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత నట్స్ని వేసుకొని సిమ్లోనే ఇలా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్ బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత లోలో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. రవ్వ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫోర్ మినిట్స్లో రవ్వ అనేది ఫ్రై అయిపోతుంది. ఈలోగా పక్కన మనం పాలు మరిగించుకుంటున్నాము. నెక్స్ట్ ఇక్కడ రవ్వ ఫ్రై అయిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది. రవ్వని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మరిగించిన పాలలో ఈ వేయించిన రవ్వని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. రవ్వ ఉండలు కట్టకుండా ఇలా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లో ఉండడం వల్ల రవ్వ బాగా ఉడికిపోతుంది. ఇలా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ రవ్వ కొద్ది కొద్దిగా థిక్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత రవ్వ అనేది ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ రవ్వ ఉడికిందని నేను చెక్ చేస్తున్నాను. ముందుగా పక్కన పెట్టుకున్న చక్కెర హాఫ్ కప్ బొంబాయి రవ్వకి వన్ కప్ చక్కెర అనేది తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు దానికి తగినట్లు షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంతే షుగర్ యాడ్ చేసుకోవాలని ఏం లేదండి. మీకు ఎంత స్వీట్ కావాలో అంత షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. పంచదార కరిగిన తర్వాత పంచదార కలిసేంత వరకు ఉడికించుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. పంచదార కరగడం వల్ల పాయసం కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా పలచబడుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మీరు యాలకుల పౌడర్ అంటే ఇలాచీ పౌడర్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇది ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి మొత్తం కలిసిపోతాయి. ఇక్కడ మనకి పాయసం అనేది రెడీ అయిపోయింది. మీకు ఇంకొంచెం పల్చగా కానీ లిక్విడ్ లాగా కావాలంటే కొంచెం వాటర్ అనేది లేదా మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. మాకు ఇలా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఈ థిక్నెస్లో చేసుకుంటాను. మనకి పాయసం అనేది రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ పాయసం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో ఈ పాయసంని కొద్ది కొద్దిగా అందులో వేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత కంటే వేడిగా ఉన్నప్పుడు తాగితేనే ఈ పాయసం అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈ పాయసం త్వర త్వరగా టేస్టీగా చేసుకోవచ్చు. మనం పూజ చేసేటప్పుడు ఏదో ఒక ప్రసాదం చేయాలి కదా, టైం ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా పాయసం చేసి ప్రసాదం లాగా పెట్టుకోవచ్చు. నేను ప్రసాదం లాగా ఇలా చేసుకున్నాను. ఆ రెసిపీనే మీకు షేర్ చేశాను. మీ అందరికీ మా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, టుడే చేసిన ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye friends.